హలో ఎవ్రీవన్, కొబ్బరికాయ పచ్చడిని ఈ విధంగా రోట్లో రుబ్బి ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ మీరు ట్రై చేస్తే నాకు కామెంట్లో చెప్పండి. నేను ఏ విధంగా ట్రై చేశానో మీకు చూపిస్తాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ట్రై చేయండి. ముందుగా కళాయి హీట్ చేసుకొని ఆయిల్ పోసుకొని బాగా మరిగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. అలాగే వెల్లుల్లి వేసి కొంచెం వేగిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోండి. మేము కొంచెం ఘాటు ఎక్కువగా తింటాం కాబట్టి రెండు కలిపి వేసానండి. లేదు మాకు రెండు అవసరం లేదంటే ఓన్లీ ఎండుమిరపకాయలే వేసుకొని చేసుకోవచ్చండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి బాగా వేగిన తర్వాత కొబ్బరి ముక్కలు, అలాగే కాస్త చింతపండు, ఉప్పు వేసి కొంచెం మగ్గించుకోండి. ఎక్కువగా మగ్గనవసరం లేదు, మాదిరిగా మగ్గితే సరిపోతుంది. నేను లో టు హైలో పెట్టుకొని ఒక 5 నిమిషాలు, ఎక్కువ లేదండి, జస్ట్ అలా అలా తిప్పేసి తీసేసాను. ఎక్కువ వేయించినా ముక్క నలగదు, తర్వాత ఇబ్బంది పడతారు. నేను పడ్డాను కాబట్టి మీకు చెప్తున్నాను, కాబట్టి ఎక్కువ వేయించిన అవసరం లేదు. జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉంటే చాలు. తర్వాత పక్కకు తీసేసి నేను రోలు శుభ్రం చేసుకున్న తర్వాత పై పైన ముక్కలన్నీ పక్కన పెట్టేసి అడుగునున్న పప్పులు, ఎండుమిర్చి ఇవన్నీ తీసేసి ముందు బాగా కచ్చపచ్చగా దంచేసుకున్నానండి. అవి బాగా దంచుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ముందు సగం వేసుకున్నాను. సగం వేసిన తర్వాత అవి బాగా కొంచెం దగ్గరికి అయిన తర్వాత మిగతా సగం వేసుకున్నానండి. ఎందుకంటే మొత్తం అంతా ఒకసారి వేసుకుంటే సరిగ్గా తిరగకపోవచ్చు, మనం మంచిగా తిప్పలేమండి. అందువల్ల సగం ఒకసారి సగం ఒకసారి వేసి మొత్తం ఇలా ఈ విధంగా రుబ్బుకున్నాను. కాకపోతే మధ్య మధ్యలో చేయి మార్చుకోవచ్చండి. మార్చినప్పుడు గరిటె ఉపయోగించాను. ఒకసారేమో ఎడమ చేత్తో తిప్పాను, అప్పుడు కుడి చేత్తో ఇలా ఇలా తోచాను దాన్ని. అలాగే కుడి చేత్తో రుబ్బేటప్పుడు గరిటె ఉపయోగించుకున్నానండి. మీ ఇష్టం అండి, ఎలా రుబ్బుకున్నా పర్వాలేదు. మధ్య మధ్యలో చేయి నొప్పి వస్తుంది అని చెప్పేసి, ఎందుకంటే రోట్లో రుబ్బిన పచ్చడికి మిక్సీలో రుబ్బిన పచ్చడికి చాలా తేడా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించండి, మీకు ఆ తేడా తెలుస్తుంది. రోట్లో అయితే మనం ఎక్కువగా నలగనవసరం లేదు, అన్నంలో కలుపుకుంటానికి వీలుగా ఉంటుంది. అదే మిక్సీలో రుబ్బుకున్నది అయితే అన్నంలోకి మంచిగా అనిపించదండి. అదే టిఫిన్లోకి అయితే బాగుంటుంది మిక్సీలో, ఎందుకంటే మెత్తగా నలిగిపోద్ది కాబట్టి. ఇలాగా రుబ్బుకోవడంలో బరకగా అవుతుందండి, కాబట్టి చూసుకొని రుబ్బుకోండి. అయినా రోట్లో రుబ్బిన పచ్చడి టేస్టే వేరు కదండి. మా ఆయనకి ఇలా రుబ్బితేనే ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. రోజు మీద ఓ ముద్ద ఎక్కువే తింటారు. కాబట్టి నేను వండుకున్నాను, ఈ విధంగా చేసుకున్నాను. మొత్తం అంతా బాగా నలిగే వరకు కూడా మొత్తం అంతా తిప్పుకున్నానండి. మధ్య మధ్యలో లోపల ఉన్నదాన్ని పైకి తీసి మళ్ళీ రుబ్బుతా చేశానండి. రుబ్బేటప్పుడు మనకి మధ్య మధ్యలో ఇలా వాటర్ చల్లుకుంటూ రుబ్బుకుంటే అండి సులువుగా ఉంటుంది. మరీ వాటర్ వేయకుండా రుబ్బినా మనకి చేయి పట్టివ్వదు, కాబట్టి మధ్య మధ్యలో వాటర్ చల్లుకుంటూ. రోట్లో రుబ్బే ఉద్దేశం ఉంటే కొబ్బరికాయ ముక్కల్ని ముందుగానే చిన్న చిన్నగా కట్ చేసుకొని చేసుకోండి. నేను కొంచెం పెద్దగా కట్ చేయడం వల్ల నాకు కొంచెం కష్టంగా అనిపించింది. మీరు అలా చేయకండి. చూస్తున్నారు కదా ఏ విధంగా నలిగిందో. మొత్తం అంతా బాగా రుబ్బేసుకున్నానండి. మధ్య మధ్యలో ఎక్కడ ముక్కలు లేకుండా చూసుకుంటూ మొత్తం అలా దగ్గర దగ్గర పడే వరకు కూడా చేత్తోనే రుబ్బాను. ఎవరి సాయం తీసుకోలేదు. తప్పదండి, మనకు కొన్ని కావాలి అంటే కష్టం తప్పదు. చూస్తున్నారు కదా ఏ విధంగా మొత్తం అంతా రుబ్బేసానో. ఎక్కడ మధ్య మధ్యలో ముక్కలు కూడా లేవండి. అక్కడక్కడ గట్టిగా రుబ్బుతూ ఉంటే కొంచెం తెల్లగా ఇంకా ఇంకా బాగా అందులో ఉన్నవన్నీ నలిగేలాగా రుబ్బుకున్నానండి. అంతే అండి, చాలా ఈజీ. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. దీనికి కొంచెం చారు కూడా పెట్టుకొని నంచుకొని తింటే ఇంకా రుచిగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, నచ్చుతుంది ఖచ్చితంగా. పోపు వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదండి. వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. లేదు అంత టైం లేదు అనుకుంటే కనుక ఇలా కూడా తినేయచ్చండి, తొందరగా అయిపోతుంది. మొత్తం అంతా తీసేసి క్లీన్ చేసేసుకున్నానండి నేను. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఒక్క ముక్క కూడా లేకుండా రుబ్బేసుకున్నానండి. మొత్తం తీసేసిన తర్వాత చూస్తున్నారు కదండి ఎంత అయింది. దాన్ని పోపు పెట్టేసుకున్నాను అంతే. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.